Praise the lord. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, బాగున్నారా? ధైర్యంగా ఉండండి. విశ్వాసంతో ప్రభు పాదాల చెంత ప్రార్థిస్తూనే ఉండండి. దేవాది దేవుడు మీ జీవితాల్లో మార్గము సరళం చేస్తాడు. తప్పక మీ పరిస్థితులన్నీ చక్కపరిచి మీ జీవితంలో అద్భుతాలు చేసే దేవుడు మీ ఇంట్లోనే ఉన్నాడు. ఆయన మీతోనే ఉన్నాడు. ఆయన మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మీరు అధైర్యపడొద్దు, విశ్వాసాన్ని కోల్పోవద్దు. ప్రార్థించి దేవుణ్ణి స్తుతించండి. అవునండి, ఈరోజు దేవుని ఆలయానికి వెళుతున్నారా? ఉదయం లేచి దేవుని పాదాల చెంత ప్రార్థించి మీరు సిద్ధపడుతున్నారా? అవునండి, ఈ దినం ఆదివారం. దేవాది దేవుని సన్నిధికి మనం వెళ్ళాలి. మన దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మన కొరకు వేచి ఉన్నాడు. ఆయన ఆలయంలో ఆయన మన కొరకు వేచి ఉన్నాడు. ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు. మనం భయపడొద్దు. దేవుని వాక్యంలో మార్కు సువార్త 2:28 వచనం అంటుంది, విశ్రాంతి దినానికి మనుష్య కుమారుడు ప్రభు అయి ఉన్నాడని వాక్యము సెలవిస్తుంది. అవునండి, మన దేవాది దేవుడు ఆలయంలో మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. మనం ఉదయం లేచి సిద్ధపడి సంతోషంగా దేవుని ఆలయానికి వెళ్ళాలి. దేవుని వాక్యాన్ని వినాలి. దేవుని ఆశీర్వాదాలు పొందుకొని సంతోషంగా రావాలి. దేవాది దేవుని మందిరములో సమృద్ధి ఉందని వాక్యము సెలవిస్తుంది. కీర్తన గ్రంథం 36వ అధ్యాయం 8వ వచనం అంటుంది, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. అవునండి, దేవుని మందిరములో మేలులు దాచి ఉన్నారు. దేవాది దేవుడు మనకు మేలులు దాచిపెట్టాడు. అవన్నీ కూడా మనం పొందుకొని సంతోషంగా రావాలి. ఆడ సమృద్ధి ఉంది, ఆడ సంతోషం ఉంది, ఆడ విడుదల ఉంది. అవునండి, భయపడకండి, ధైర్యంగా ఉండండి. విశ్వాసంతో దేవుని ఆలయంలో ప్రార్థించి దేవుని ఆశీర్వాదాలు పొందుకొని సంతోషంగా తిరిగి రండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి సమస్యలన్నింటిలో మీకు జయం అనుగ్రహించునుగాక. ఆమేన్.